అందరికీ నమస్కారం. నేను మీ రమేష్. ఒక విషయాన్ని మీకు తీసుకొస్తాను. స్వతంత్రం రాకముందు ఈ దేశంలో మనిషిని మనిషిగా గుర్తించిన సంస్కృతిలో ఆ రోజు పదివేల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నవానికి, ఆ రోజు పది పదవ తరగతి పాస్ అయిన వానికి ఓటు హక్కు ఉండే. ఆ రోజు ఉన్న వాళ్ళంతా అగ్రవర్ణాలు. ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థలో ఒక పదివేల మందికి ఇరవై వేల మందికి ఓట్లు ఉండే. కానీ అంబేద్కర్ వచ్చి రాజ్యాంగం రాసి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి. ఆ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకున్నప్పుడు వీళ్ళ బాధలు తీరుతుంటే కొద్దిమంది ఊరకు దూరంగా ఉన్నారు, కొంతమంది వాళ్ళ కుల సంస్కృతులలో పనులు చేస్తూ ఉన్నారు. ఆ పనులు చేయడం వల్ల వెనుకబడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి విద్యావంతులు ఉండాలి. ఈ మనిషి భూమి మీద పుట్టినందుకు వాళ్ళకి నిజంగా జీవించే హక్కు ఉన్నది, అందరితో స్వతంగా బతికే హక్కు ఉన్నది. ప్రతి ఒక్కరికి ఓటు కల్పిస్తా ఆ ఓటు హక్కు ద్వారా వాళ్ళ జీవితాలను మార్పు చేసుకుంటారని చెప్పేసి ఓటు హక్కు కల్పించింది. కానీ ఈ రోజు అదంతా మర్చిపోయి ఓటును అమ్ముకునే సంస్కృతికి వచ్చిండ్రు. ఓటును అమ్ముకోవడం కాదు, ఇంకేమన్నా అమ్ముకోరు, కానీ దాన్ని నిజాయితీ నిజాయితీ చేయాల్సిన సంస్కృతిలో అలవర్చుకోండి. ఏందే ఈరోజు నువ్వు మనిషిగా గుర్తించిన సందర్భంలో, నీకు హక్కు లేని సందర్భంలో నీకు హక్కు ఇచ్చి ఒక మంచి వ్యవస్థను సృష్టించుకుంటారా నాయన అంటే, లేదు లేదు ఇదంతా నీకు పక్కకు నీకు పట్టనట్టుగా నాకు ఓటున్నది, నా ఇష్టం వచ్చినట్టు చేసుకో, దీన్ని అమ్ముకుంటా, దీనికోసం మందు తాగుతా, దీంతో మా మద్యమే అంట, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తా. ఇది కాదు కదా సంస్కృతి. ఈ రోజు నిన్న అంబేద్కర్కు సంబంధించిన వర్ధంతి జరిగితే మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, రాజ్యాంగం నడుచుకున్నట్టు నడుస్తామని చెప్పేసి చెప్పేటువంటి రాజకీయ నాయకులను చూస్తాను. ఆయన మెడలో పోయి దండలు వేస్తా ఉన్నారు. మిమ్మల్ని ఎవడొద్దనడే? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర దేశంలో అందరికీ సమాన అవకాశాలు ఏంగా మిమ్మల్ని ఎవడు వద్దన్నారు? అంటే మీకు చట్టాలు చేసేటువంటి బాధ్యత ఇచ్చిర్రు, చట్టసభలలో కూర్చోబెట్టిర్రు. ఈ దేశంలో పుట్టినవాడికి ప్రతి ఒక్కరికి ఆ ఫలాలు అందియాలని చెప్పేసి అంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా మీరు చేసేది ఏంది? మీరు ప్రమాణాలు చేసేదేమో రాజ్యాంగం ప్రకారంగా ప్రమాణాలు చేస్తాం, రాజ్యాంగానికి లోకబడి పనిచేస్తాం, రాజ్యాంగం ఏ విధంగా చేస్తే ఆ విధంగా మేము అమలు చేస్తామని చెప్పేసి అంటారు. ఈ రోజు నిజంగా మీకు ఆ రాజ్యాంగం పైన కనీస అవగాహన ఉంటే, కనీసం చేయాలన్నటువంటి బాధ్యత మీ పైన ఉంటే ఈ రోజు ఈ వందల కుటుంబాల జీవితాలు ఇట్లా ఎందుకుంటాయి? ధనవంతుడు ధనవంతుడికి ఎందుకు మారుతాడు? పేదోడు పేదోడికి ఎందుకు మారుతాడు? ఒక్కసారి మీరు చట్టసభలోకి పోతే మీ తల మీ తరాలు కూర్చొని తినేటువంటి ఆస్తిపాస్తులు సంపాదించుకుంటా ఉన్నారు. కానీ మీరు రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పేసి అంటారు. ఎక్కడ అమలు చేసిందే? ఈ కుల సంస్కృతి గొర్రెల కాచోనికి గొర్రెలు ఇస్తాం, చెప్పులు కుట్టుకున్న చెప్పులు ఇస్తాం, సాగులోనికి ఇది ఇస్తాం, వానికి అది ఇస్తాం అని చెప్పి కులాలుగా విభజించి మీ మీ సంస్కృతిని కాపాడ నడిపిస్తారు. కానీ ఎక్కడ రాజ్యాంగ ఫలాలు ఏ కులానికి ఎన్ని పోవాలి ఏం కాదని ఇక్కడ ఆలోచించిండ్రా? ఈరోజు ఏ కులాలు ఎంత పర్సంటేజ్లో చట్టసభలో ఉన్నాయో మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా? ఇప్పటికైనా సమాజం మారాల్సిన అవసరం.